నమస్తే. పన్నెండు రాసుల వారికి కూడా ఈ నవంబర్ నెల, నవంబర్ మాసంలో ఏ రకంగా ఎంత చక్కగా ఉత్తేజంగా ఉండబోతోంది, ఎటువంటి గ్రహ మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంచలనాలు మీ లైఫ్లో రాబోతున్నాయి, లేకపోతే ఎటువంటి చిన్ని చిన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అనేవి తెలుసుకుందాము. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి. మీనరాశి వారికి నవంబర్ నెలలో ఏ రకంగా ఎంత చక్కటి ఆపర్చునిటీస్ రాబోతున్నాయి, ప్రస్తుతం జరిగే గ్రహ సంచారం వల్ల మీకు కలిగే లాభాలు ఏమిటి, తీసుకోవాల్సిన చిన్న చిన్న జాగ్రత్తలు అసలు ఏమన్నా ఉన్నాయా తెలుసుకుందామా. మీన రాశి వారికి మీ రాశి లార్డ్ గురు భగవానుడు గురు భగవానుడు పంచమ స్థాన సంచారాన్ని మొదలుపెట్టేశారు చంద్రుడి ఇంట్లో. Very good. శని భగవానుడు మీ రాశి అందే, ఇంకే అదృష్టవంతులు. రాహు భగవానుడు పన్నెండవ స్థానంలో వ్యయ స్థానంలో, కేతు భగవానుడు షష్టమ స్థానంలో, శుక్ర భగవానుడు అష్టమ స్థానంలో, కుజ బుధ రవి భగవానులు నవమ స్థానంలో. అంటే రవి కూడా నవంబర్ పదహారున వృశ్చికానికి ఆయన బయలుదేరడం జరుగుతుంది. అయితే ఇక్కడ హెల్త్ పరంగా ఇండివిజువల్ పర్సనాలిటీ, మీ సెల్ఫ్ పర్సనాలిటీ, మీ సెల్ఫ్ ఇండివిజువల్ పర్సనాలిటీ కనుక ఇమ్యూనిటీ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీ రాశి లార్డ్ పంచమ స్థానానికి వచ్చారు. Underline, good point. ఇక్కడ ఏమవుతుంది మీకు అంటే ఎటువంటి stress related issues, anxiety related issues గత ఫోర్ ఫైవ్ మంత్స్గా ఏమన్నా పొరపాటున ఉండి ఉన్నా కూడా అవన్నీ కూడా ఇక్కడ తొలగిపోతాయి. ఫ్యామిలీ ప్లాన్ చేసుకుందాము, ముందుకు వెళ్దాము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ ఫ్యామిలీ ప్లాన్ చేసుకోవచ్చు. అట్ the same time ఇక్కడ ఇక్కడ బిఫోర్ డిసెంబర్ ఫిఫ్త్ ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత పిల్లల యొక్క స్ట్రెస్ చాలా తగ్గుతుంది, పిల్లలతో చాలా క్లోజ్ అయిపోతారు. సో హెల్త్ ఇష్యూస్ ఏవి ఏమి లేవు, చూమంటారు ఏమి లేవు. సో ఇండైజెషన్ ఇష్యూస్ కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానివ్వండి, ఇంకేదైనా ఆఫ్టర్ మే ఫిఫ్టీన్త్ ఏమన్నా ఉండి ఉన్నా కూడా ఇక్కడ కంప్లీట్గా రిజాల్వ్ అవ్వడానికి సంపూర్ణ అవకాశాలు ఉంటూ ఉంటాయన్నమాట. ఆహ్లాదంగా, చాలా ఉత్తేజంగా, చాలా ఉల్లాసంగా, చాలా సుఖంగా, బా లైఫ్ is a Paradise అన్నట్టుగా ఉంటుంది. నిజం, కమెంట్స్లో రాయండి. అయితే ఇక్కడ మీకు ఎడ్యుకేషనల్ లవ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు పంచమాధిపతి మీకు చంద్రుడు అవుతారు. చంద్ర భగవానుడు రాశి అందే గురువు కూడా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే ఇక్కడ మీరు అంటే మీ జీవిత భాగస్వామి ఒక పెద్ద గైడ్ లాగా, ఒక ఫిలసాఫర్ ఫిలసాఫికల్ పర్సన్ లాగా, ఒక ఫిలసాఫికల్ ఇన్ఫ్లుయెన్షియల్ క్యాటలిస్ట్ లాగా కనబడతారనమాట మీకు. సో ఈ టైంలో మీ జీవిత భాగస్వామి నేర్పించే పాఠాలు, లెసన్స్, మంచి చెడు సూత్రాలు లైఫ్ని మార్చే సూత్రాలుగా మారుతాయి, శుభంగా ఉంటాయి. తర్వాత లవ్ పరంగా కూడా అంటారు కదా పెద్దవాళ్ళు, పొట్టే గుండెకి మార్గం అని. సో జీవిత భాగస్వామి గుండె గెలుచుకోవాలంటే ఖచ్చితంగా పొట్టే మార్గం. అండ్ మీనరాశి వారు భోజన ప్రియులు, వంట మీకు నేర్పాలా, మీరే పది మందికి నేర్పిస్తారు. కానివ్వండి. ఇంకా మ్యారేజ్ హౌస్ చూసుకుందాం. సప్తమాధిపతి బుధ భగవానుడు మీకు ఆయన నవమ స్థానంలో ఉన్నారు. Very good. Communication అది కూడా చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామితో చాలా టైం స్పెండ్ చేస్తారు, క్వాలిటీ టైం స్పెండ్ చేస్తారు, ఇంటలెక్చువల్గా మాట్లాడుకోగలుగుతారు. వాళ్ళు మీ ఆలోచనల్ని, స్పందనల్ని వాళ్ళు ఆస్వాదిస్తారు, వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు, వాళ్ళు రెస్పెక్ట్ చేస్తారు. మీరు ఇన్ టర్న్ వాళ్ళని మీకు మీరు ఒక గైడ్ లాగా వాళ్ళని తీసుకోవడం, వాళ్ళ వాళ్ళ రెస్పెక్ట్ వాళ్ళకి డ్యూగా వాళ్ళకి ఇవ్వడం లాంటివి ఇక్కడ జరుగుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ జాబ్ పరంగా కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామి యొక్క రెఫరెన్స్ తీసుకుని ఎక్కడైనా జాబ్స్ అప్లై చేసుకుంటాలనుకుంటే ఇది correct time. Career and business పరంగా కూడా చూసుకున్నట్లయితే మీకు కుజ గురువులు ఇక్కడ నవమ దశమాధిపతులు అవుతారు కాబట్టి ఇక్కడ కుజ భగవానుడు భాగ్యస్థానంలో, గురు భగవానుడు పంచమంలో గోచారం చేస్తున్నారు కాబట్టి very very good, very good. Action oriented, plan oriented, goal oriented, these three are your objectives. Just be on these three terms and apply for your new opportunities. అటువంటివి కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఆపర్చునిటీస్ తగులుతాయి అండ్ మీరు చాలా చక్కగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. Especially people working in police departments, defence, defence services, both all all three, army, navy, air force and police department, and then ఇంకా మిగతా పోలీస్ అండ్ రిలేటెడ్ డిపార్ట్మెంట్స్, వీళ్ళందరికీ కూడా చాలా చాలా బాగుంటుంది. And at the same time మీరు ఇక్కడ ట్రాన్స్ఫర్స్ ట్రై చేస్తున్నా సరే please go ahead and try, సక్సెస్ఫుల్గా ఉంటూ ఉంటుంది. బట్ అగైన్ జన్మ జాతక రీత్యా మీ డేట్స్ తెలుసుకోండి, స్క్రీన్ మీద నంబర్స్ డిస్ప్లే చేయబడి ఉన్నాయి. గురు భగవానుడు కూడా పంచమ స్థానంలో ఉన్నారు కాబట్టి teachers, education professions, professionals, professors, principals, తర్వాత డీన్స్, ఇటువంటి వాళ్ళందరికీ కూడా ట్యూషన్ పాయింట్స్ కానివ్వండి, లేకపోతే విద్యాబుద్ధులు చెప్పే ఏ సంస్థ నడుపుతున్నా సరే, మీరు అటువంటి సంస్థల్లో పనిచేస్తున్న ఎవరికైనా ఆన్లైన్ ట్యూటరింగ్ ఏదైనా సరే మన సౌకర్యంతో మనం చేసేది ఏది కూడా బిలో డిగ్నిటీ కాదండి. Anything which we do with which with by keeping up our morale, integrity and dignity are all good. ఏదైనా సరే అన్నిటికీ చేతులెత్తి నమస్కరించాలనిపిస్తుంది, అవునా? సో అట్లాంటిది ఏదైనా సరే ఖచ్చితంగా మీరు చాలా చక్కగా ఇంకా ఏమైనా ఆలోచనలు ఉంటే పెట్టండి, మీరు ఇంకేదైనా విస్తారంగా చేయాలనుకుంటే పెట్టండి, వర్సటైల్గా పెంచుకోవాలనుకుంటే పెంచుకోండి. అటువంటివి చేసినా సరే చాలా శుభంగా ఉంటుంది, ముందుకు వెళ్తుంది, ఇబ్బంది లేదు. అట్ the same time ఇక్కడ మీకు ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్స్లో, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో పనిచేసే వాళ్ళకి ట్రాన్స్ఫర్స్కి కనుక మీరు ట్రై చేసినా సరే, ఇక్కడ మీరు అప్లికేషన్స్ పెట్టుకున్నా సరే ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతుంది. అట్ the same time ఇక్కడ మీరు మీ జన్మ జాతక రీత్యా మీకు ఏ రకంగా ఏ డేట్స్ ఫేవరబుల్గా ఉన్నాయి, ఏ టైంలో కనుక ట్రై చేస్తే బాగుంటుంది అనేది మీరు స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. శుభం భూయాత్.